Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జనవరి ఇరవై ఆరు అంటేనే మనందరికీ గుర్తొచ్చేది రిపబ్లిక్ డే. దీని వెనుక కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు ఉన్నాయి. అవి మీరు ఎంతమందికి తెలుసో నేను చెప్పిన తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి. మనకి యావత్ దేశమంతా కూడా జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి సిద్ధమవుతుంది. ఇటువంటి క్రమంలో మీరు ఎంతమందికి జనవరి ఇరవై ఆరు వెనక ఉన్నటువంటి ఆసక్తికరమైనటువంటి హిస్టరీ తెలుసు? ఇంతకీ యావత్ భారతదేశమని జనవరి ఇరవై ఆరునే రిపబ్లిక్ డే వేడుకలు ఎందుకు నిర్వహిస్తుంది? నిజానికి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే రాజ్యాంగ సభ భారత రాజ్యాంగానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా దానిని అమలు చేయడానికి టైం ఎందుకు తీసుకున్నారు? సంవత్సరంలో ఎన్నో రోజులు ఉండగా, అంటే ఎన్నో రోజులు ఉన్నాయి, నెలలు ఉండగా జనవరి ఇరవై ఆరో తేదీన ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? ఈ స్టోరీ సమాధానం తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. పిల్లలతో పాటుగా పెద్దలందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇక జనవరి ఇరవై ఆరు కోసం ఇప్పటికే ఢిల్లీ వీధుల్లో కూడా ఏర్పాటు చాలా ముమ్మరంగా సాగుతుంది. దేశ రాజధానిలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకి స్వతంత్రం లభించిందని, ఈ క్రమంలో ఇండియాకు ఒక ప్రత్యేక రాజ్యాంగం ఉండాలని చాలామంది పెద్దలు ఆలోచించారు. ఆ ఆలోచనను ఆచరణ రూపంలో తీసుకురావడానికి ఆగస్టు చివరిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. రాగా రాజ్యాంగ రచనకు ఈ కమిటీ ఎంతగానో కృషి చేసింది. ఈ కమిటీలో భారత రాజ్యాంగ రచయిత రెండేళ్లు పదకొండు నెలలు పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగ సభ ఈ రాజ్యాంగాన్ని ఆమోదం తెలిపింది. అయితే రాజ్యాంగ సమాధ సభ ఆమోదం పొందిన వెంటనే ఈ రాజ్యాంగం అమల్లోకి రాలేదు. కొన్ని సర్దుబాట్లు చేసుకొని రెండు నెలలు అంటే జనవరి ఇరవై ఆరో తేదీన అమల్లోకి తీసుకొచ్చారు. అంటే రెండు వందల ఏళ్ల బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల నుంచి భారతావని విముక్తి కోసం జరిగినటువంటి స్వాతంత్ర పోరాటంలో జనవరి ఇరవై ఆరుకు విశేష ప్రాముఖ్యత ఉంది. అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున తొలిసారిగా స్వర్ణ స్వరాజ్ అంటే సంపూర్ణ స్వాతంత్రం నినాదాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. దేశ చరిత్రలో అదొక కీలక ఘట్టంగా భావిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇరవై ఏళ్లకు జనవరి ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగం, అంటే ఇరవై ఏళ్ళకు కాదు జనవరి, ఆ తర్వాత ఇరవై ఏళ్ళకు జనవరి ఇరవై ఆరు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ తేదీని పురస్కరించుకొని ప్రతి ఏడాది రిపబ్లిక్ డే వేడుకలు కూడా నిర్వహించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. మీరు ఈ విషయం ఎంతమందికి తెలుసు? తెలియకపోతే పిల్లలందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ETV focus ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.